హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ పూతరేకులు అండి. బెల్లం డ్రై ఫ్రూట్స్ పూతరేకులు ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఇవ్వండి పూతరేకులు, ఆత్రేయపోయిన పూతరేకులు. ఇవి ఇలా విడిగా అమ్ముతారండి. చేసినవి అమ్ముతారు, ఇలా విడిగా కూడా అమ్ముతారు, వందల లెక్కన అమ్ముతారు. దీనికి కావాల్సిన పదార్థాలు పూతరేకులు, బెల్లం పొడి, జీడిపప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలు, నెయ్యి. ముందు ఒక పూతరేకు పెట్టుకోవాలి. జీడిపప్పు పలుకులు, బాదం పప్పు, నెయ్యి. నెయ్యి కావాలి ఇంకో పెట్టుకోవాలి, ఇంకోటి పూతరేకు పెట్టుకుని దీని మీద బెల్లం పొడి, పంచదార కావాలితే పంచదార వేసుకోవచ్చు, బెల్లం కావాలితే మన మన ఇష్టం, ఏది కావాలితే అది వేసుకోవచ్చు. మనం తిన్న స్వీట్ని బట్టి బెల్లం తక్కువ ఎక్కువ వేసుకోవాలి. మళ్ళీ దీని మీద ఇలా నెయ్యి వేసుకోవాలి, ఇలా మడతెట్టుకోవాలి. మన ఇష్టం, రెండు ఎకరాలు కాలితే రెండు, లేకపోతే మూడు ఎకరాలు కావాలని వేసుకోవచ్చు అండి. ఇలా మడతెట్టుకుని ఇలా మడతెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలా మడతెట్టుకోవాలి. ఇలా పెట్టు, అంతే. ఇలా మడతెట్టుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు, నెయ్యి కొంచెం, మళ్ళీ ఇంకో రేకు పెట్టుకుని అందులో బెల్లం పొడి, బెల్లం పొడి ఇంట్లో చేసిందండి. మీకు కావాల్సి మీరు కొన్న పొడి కూడా వేసుకోవచ్చు. ఇలా మడతెట్టుకుని మళ్ళీ ఇలా మడతెట్టుకుని దీన్ని ఇలా చేసుకుని దీన్ని ఇలా మడతెట్టుకుని చూడండి ఎంత బాగుంది. సున్నితంగా ఉంటాయి పూతరేకులు. మళ్ళీ ఇందులోని బాదం పప్పు, జీడిపప్పు, కొంచెం నెయ్యి, మళ్ళీ ఇంకో రేకు పెట్టుకుని ఇప్పుడు పంచదార వేస్తున్నానండి. పంచదార పొడి, ఇదిగోండి పంచదార పొడి, పంచదార పొడి, నెయ్యి. బెల్లం డ్రై ఫ్రూట్స్ పూతరేకులు.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.